ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని సంతోషంగా ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. కానీ చాలాసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జీవితంలో అడ్డంకులు లేదా సమస్యలను ఎదుర్కొంటారు. కష్టాలన్నీ తీరిపోయి కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో సిరిసంపదలతో ఉండాలంటే ఆడవాళ్లు తప్పకుండా ఈ నియమాలు పాటించడం వల్ల విపరీతమైన ధన లాభం కలుగుతుంది. ఆ నియమాలు ఏంటో అవి ఎలా పాటించాలో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అతిథిదేవోభవ అంటారు పెద్దలు. మీ ఇంటికి వచ్చే చుట్టాలను గౌరవించాలి, వారిని అవమానించే విధంగా ఎప్పుడూ ప్రవర్తించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుంది. వారితో చాలా మర్యాదగా ప్రవర్తించాలి. చాలామంది స్త్రీలు భర్త బయటకు వెళ్ళాక ఇల్లు ఊడుస్తారు, కానీ అలా అసలు చేయకూడదు. ఒకవేళ స్త్రీలు భర్త బయటకు వెళ్ళాక ఇల్లు ఊడిస్తే మాత్రం నీ భర్త బయటకు వెళ్లిన పనిలో ఖచ్చితంగా ఆటంకాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజుల్లో స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేవగానే చాలామంది స్త్రీలు ముగ్గును రాత్రి పూట వేసేస్తారు, కానీ ముగ్గురు సాయంత్రం పూట అసలు వేయకూడదు. దీంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే సూర్యోదయానికి ముందే మీ ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. స్త్రీలు దేవుని పటాలను కనీసం వారంలో ఒక్కరోజైనా తప్పనిసరిగా శుభ్రం చేయాలి. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు. చాలామందికి స్త్రీలు ఐదవ రోజు స్నానం చేసి పూజ చేయొచ్చా అనే సందేహం ఉంటుంది. స్త్రీలకు ఆ రోజున పూజ చేసి ఓపిక ఉంటే ఇంటిని శుభ్రం చేసి ఇల్లు మొత్తం పసుపు నీటిని చల్లి తల స్నానం చేసి పూజ చేయొచ్చు. మీకు పూజ చేసే అంత శక్తి లేకపోతే పూజ చేయకపోయినా పర్లేదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని తమ చేతులకు నిండుగా పెట్టుకోవాలి. ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటం ముందు రెండు ఎర్రగాజులను ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ గాజులను ఆడవాళ్లు తప్పకుండా తమ చేతులకు వేసుకుంటే నీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. మట్టి గాజులతో ఒక దండలాగా తయారుచేసి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వాస్తు ప్రకారం చీపురును ఇంటి ఈశాన్యం మూలలో ఉంచడం వల్ల మానసిక శోభ కలుగుతుంది, డబ్బు నష్టం సంభవిస్తుంది. నైరుతి దిశలో ఉంచితే వ్యాపార పరిస్థితి ప్రభావితం చేస్తుంది, సంబంధాలను దెబ్బతీస్తుంది. అందుకే చీపురును ఉత్తర పడమర వాయువేద్యంలో ఉంచాలి. అలాగే ఎప్పుడూ చీపురును నిలబెట్టకూడదు, పడుకోబెట్టాలి. సాధారణంగా ఆడవాళ్లు గుమ్మం మీద కూర్చుని మాట్లాడటం, తినడం, ఇతర పనులు చేయడం లాంటివి చేయకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆడవాళ్లు ఈ తప్పులు వల్ల తల్లి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. స్త్రీలు ఈ ఆచారం ఇంటి నాశనానికి దారితీస్తుంది. అందుకే గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు చేయకూడదు. తల్లి అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని నమ్ముతారు కాబట్టి రాత్రి భోజనం చేసిన వెంటనే కడగని పాత్రలు అలాగే ఉంచకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఆడవాళ్లు ఇలాంటి తప్పులు చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, ప్రతికూల శక్తులు పెరుగుతాయి. అలాంటి ఇళ్లలో మనం ఎప్పటికీ శాంతి సంతోషాలు పొందలేము అని పురాణాలు చెబుతున్నాయి. డబ్బును లెక్కించే సమయంలో మనలో చాలామంది తరచూ చేసే పొరపాటు చేసి వేళ్లకు తడి ఉండడానికి నోట్లో వేలు పెట్టి తడి చేయడం. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. డబ్బుకు మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుంది. ఇక మనలో చాలామంది పర్సు విషయంలో పెద్దగా పట్టించుకోరు. కానీ డబ్బు నిలవాలంటే పరిచి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పర్స్ అనేది కేవలం డబ్బులు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అందులో అనవసరమైన కాగితాలను తీసేయాలి. అలాగే చిరిగిన నోట్లను పరిశీలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచుకోకూడదు. ఇక వేస్ట్ ఖర్చులు తగ్గి ఇంట్లో డబ్బు నిలవాలంటే కొన్ని రకాల నియమాలు పాటించాలి. ఇంటిని నిత్యం శుభ్రంగా ఉంచుకోవాలి. వాస్తు ప్రకారం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి ఎప్పుడూ ఇంట్లో ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం వస్తువులను సరైన దిశలో పెట్టుకోవడం, పూజ గదిలో శంఖాన్ని ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు, ఆనందం, సంతోషాలు వెలివేరుస్తాయి. లక్ష్మీదేవి అపరిశుభ్రమైన ప్రదేశాల్లో ఉండేందుకు ఇష్టపడదు. అలాంటి ప్రాంతాలను వెంటనే వదిలి వెళుతుంది. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంటూ శుచిగా ఉంటే ధనలక్ష్మి కృప సిద్ధిస్తుంది. మీరు విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఒకసారి ఈ పరిహారం చేయండి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్యం మూలలో ఓ పీట ఉంచి దానిపైన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యం పిండితో అష్టదళ పద్మం లేదా ఏదైనా ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద రెండు మట్టి ప్రమిదలను ఒకదానిమీద ఒకటి ఉంచి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈశాన్య మూలలో ఈ దీపం పెడితే చాలా మంచిది. ఈ దీపాన్ని ఈశాన్య దీపం అని అంటారు. ఈ దీపాన్ని గురువారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఇలా ఆడవాళ్లు ఈ నియమాలు పాటించి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి.